నమస్తే అండి. SIMHA RASI వారికి జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
SIMHA RASI వారికి ఈరోజు అత్యున్నత రోజుగా చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించే రోజు ఇది. మధ్యవర్తిత్వం మరియు షూరిటీలు ఉండడం వంటి వాటి జోలికి వెళ్ళకండి. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. మీరు బాధ్యతగా వ్యవహరించవలసిన రోజుగా చెప్పవచ్చు. ఊహించినటువంటి స్వల్పపాటి ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో సమయానుకూలంగా ఉండండి. ఈరోజు తూర్పు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు లక్ష్మీ గణపతిని స్మరించండి. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. బయట వ్యక్తులు ఎక్కువగా నమ్మే ప్రయత్నం చేయకండి. మీకున్నటువంటి రుణ సమస్యలకు స్వయంగా మీరే పరిష్కారం చూసుకుంటారు. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం ఇది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు ఇది అనుకూలమైన రోజు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా గడుపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. స్నేహితులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే రోజుగా చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీనారాయణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.